Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. యెహోషువ గ్రంథమును మనం ధ్యానం చేయడానికి దేవుడు మనకు కృప చూపిస్తున్నాడు. ఈనాటితో ఈ యొక్క గ్రంథం యొక్క ధ్యానాలు ముగియబోతూ ఉన్నాయి. అనేకమైనటువంటి విషయాలు, పాఠాలు నేర్చుకోవడానికి దేవుడు మనకు కృప చూపినాడు. అందుని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు. ఈ భాగంలో మనం ఇరవై ఐదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు చదువుకుందాం. అట్లు యెహోషువ ఆ దినమున ప్రజలతో నిబంధన చేసి వారికి షెకెములో కట్టడను విధిని నియమించి దేవుని ధర్మశాస్త్ర గ్రంథములో ఆ వాక్యములను వ్రాయించి పెద్ద రాతిని తెప్పించి యెహోవా పరిశుద్ధ స్థలములోనున్న సింధూర వృక్షం క్రింద దాన్ని నిలవబెట్టి జనులందరితో ఇట్లనెను, ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడెను గనుక అది మన మీద సాక్షిగా ఉండును. మీరు దేవుణ్ణి విసర్జించిన యెడల అది మీ మీద సాక్షిగా ఉండును. అప్పుడు యెహోషువ ప్రజలను తన స్వాస్థ్యములకు వెళ్ళనంపెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా నిబంధన యొక్క చిహ్నాలు, సైన్స్ ఆఫ్ the covenant. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఇస్రాయేలీలు అన్య దేవతలను విడిచిపెట్టకపోతే వారు పరిశుద్ధమైన మరియు రోషం గల దేవునికి సేవ చేయలేరు అని, అందువలన ఆయన తెచ్చిన తెగుళ్లను వారు ఎదుర్కొనవలసి వస్తుందని యెహోషువ వారికి తెలియజేశాడు. యెహోషువ సలహా విన్న తర్వాత ఇశ్రాయేలు దేవుణ్ణి సేవించడానికి మరియు ఆయన మాటలను అనుసరించడానికి తమను తాము పునఃసమర్పణ చేసుకున్నట్లుగా ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. దేవుడు మరియు ఇశ్రాయేలు మధ్య ఉన్న నిబంధనకు నిదర్శనంగా, గుర్తుగా యెహోషువ షెకెములో ఒక పెద్ద రాయిని స్థాపించాడు. ఆ రాయిని అక్కడ నిలవబెట్టించినట్లుగా లేఖనంలో మనం చదువుతాం. కనాను నడిబొడ్డున ఉన్నటువంటి షెకెములో స్థాపించబడిన నిబంధనతో ఇశ్రాయేల్లోని పన్నెండు గోత్రాలు తిరిగి వారి వారి స్థలాలకు, తమ ప్రాంతాలకు పంపించబడ్డారు. దేవునితో నిబంధనలో జీవితాన్ని గడపడం వారు ప్రారంభించారు.
వారి తమ లక్ష్యాన్ని చివరి వరకు పూర్తి చేసిన వారుగా, దేవుని కొరకు జీవించిన వారుగా ఉండాలని దేవుడు యెహోషువ వారికి జ్ఞాపకం చేశాడు. యెహోషువ తన జీవితంలో దేవుడు తనకిచ్చినటువంటి మాట ప్రకారంగా తను జీవిస్తూ తన లక్ష్యాన్ని ఆయన చివరికంటూ పూర్తి చేసిన తర్వాత యెహోషువ నూట పది సంవత్సరాల వయసులో ఆయన మరణించినట్లు లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే పంతొమ్మిది నుండి ఇరవై వచనాల్లో దేవుడు పరిశుద్ధుడు మరియు రోషము గలవాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన పాపము ఉన్న చోటున, పాపము సమక్షంలో ఆయన ఉండలేడు. ఆయన రోషంతో ఉన్నాడు కాబట్టి ఆయన విగ్రహాల ఉనికిని సహించడు. మనము పాపాన్ని తొలగించకుండే, దాన్ని తీసివేయకుంటే, మనము ఇతరమైన వాటిని విడిచిపెట్టకుండా ఉంటే మనం కృపతో కూడినటువంటి దేవుణ్ణి, ఉగ్రతతో కూడినటువంటి దేవుణ్ణి మనం కనుగొనాల్సి వస్తుంది. దేవుని కృపను మనం పొందలేము, కానీ దేవుని యొక్క కోపానికి మనం గురి కావాల్సి వస్తుంది. కాబట్టి మనల్ని ప్రేమించే దేవుడు, మనము ఆయన హృదయంలో మనం ఎల్లప్పుడూ కూడా మనం ఉన్నాం కాబట్టి మన హృదయంలో ఆయన నివసించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. వేరే దేనిని కూడా మన హృదయంలో ఉంచుకోవడానికి దేవుడు అనుమతించడని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనించినట్లయితే ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాల్లో నిబద్ధతతో కూడిన మాటల కంటే విధేయతతో కూడిన చర్యలు చాలా ముఖ్యమైనవి. సమర్పణ చేసుకుంటామని చెప్పడం కంటే కూడా ఆ సమర్పణ ప్రకారంగా లోబడుట ఎంతో అవసరం అనేది మనం గ్రహించాలి. మన భవిష్యత్తులో దేవుణ్ణి సేవిస్తామని చెప్పే ముందు ఇప్పుడు మన జీవితం ఎలాగుంది, దేన్ని మనం అనుసరిస్తున్నామని కూడా మనం పరిశీలించుకోవాలి. దేవునికి ఇష్టం కానటువంటి ఏవైనా మన జీవితంలో ఉన్నట్లయితే వాటిని వదిలివేయాలి. చెప్పడం తేలిక కానీ మన ప్రవర్తనను మార్చుకోవడం కష్టం. కాబట్టి ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు దేవుడు దాన్ని చూసి ఆనందిస్తాడు. కాబట్టి దేవుని ఎదుట ఒప్పుకోవడం కంటే సాధారణ విధేయత చాలా ముఖ్యమైనది అనేది ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఎదుట దేవుని అనుసరించడానికి ఒప్పుకున్నారు, తీర్మానం చేసుకున్నారు. అయితే వారు తీర్మానం చేసుకున్న దానికంటే కూడా దాని ప్రకారంగా లోబడటం చాలా ముఖ్యమనేది ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. మన అనుదిన జీవితంలో కూడా మనం దేవునితో కొనసాగుతున్నప్పుడు మనం ఎన్నో ఆయన కొరకు చేస్తామనేటువంటి మాటలు చెప్పడం కంటే మనము మన క్రియలలో దేవుని ఎంత సేవిస్తున్నామో చూపించడం, విధేయత చూపడం, ఆయన మాటలకు ఆయన ఆజ్ఞలకు మనం లోబడటం చాలా ముఖ్యమనే విషయాన్ని మనం గుర్తించాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నిబంధనలోకి ప్రవేశించినటువంటి మనం ఆయనతో పాటు చివరికంటూ మనం జీవించాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోషువ తన జీవితకాలం అంతా కూడా దేవునికి ఎంతో నమ్మకంగా దేవుడు సెలవిచ్చినటువంటి మాటను అనుసరించి తను జీవించి ఉన్నాడు. దేవుని మార్గంలో తను జీవించి తన జీవితాన్ని ముగించినట్లుగా లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం పరిశుద్ధులైనటువంటి దేవుణ్ణి సేవిస్తున్నాం కనుక మనము ఆయన నుండి వెనుతిరగక దేవుని కృపకు పాత్రలుగా మనం జీవించే వారంగా ఉండాలి. కానీ దేవుని ఉగ్రతకు మనం గురి కాకూడదు అనేది నేటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన జీవితాన్ని పరిశీలించుకుందాం. దేవుని సేవిస్తూ దేవునితో మనం చేసిన నిబంధన గుర్తుగా మనం ఆయనతో సహవాసం చేస్తూ మనం ముందుకు సాగే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాన్ని నడిపించుకున్నటకు, ముందుకు సాగుటకు దేవుడు సహాయం చేయలాగున ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకై నీకు వందనాలు. పరిశుద్ధుడవు, రోషం గల దేవుడు ప్రభా, నీ ఎదుట మేము విధేయతతో నడుచుకున్నటకు, నీ మాటకు మేము లోబడుటకు మాకు సహాయం చేయమని, నీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.